హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంతగానో మెచ్చినటువంటి గోరింటాకు మరొక పద్ధతిలో చూపించబోతున్నానండి. జీలకర్రతోటి గోరింటాకు చాలా ఎర్రగా పండుతుంది, మంచి డార్క్ షేడ్లో. అదేవిధంగా ఎక్కువ రోజులు కూడా అస్సలు పోదు.
గోరింటాకు.
ఒక్కసారి తయారు చేసుకున్నామంటే ఆరు నెలల వరకు అస్సలు పాడవదండి. ఆరు నెలల వరకు మనం చక్కగా స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చండి. ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేదిగా చూసేద్దాం. దీనికోసం కొద్దిగా జీలకర్ర తీసుకుంటున్నానండి. కొద్దిగా జీలకర్ర అయితే సరిపోతుందండి. ఇది ఎక్కువ రోజులు కూడా అస్సలు పోదండి. చూస్తున్నారు కదండి, మాత్రం జీలకర్ర తీసుకున్న. ఆ తర్వాత ఒక పాత గిన్నె తీసుకుంటున్నానండి. మన ఛానల్లో ఆల్రెడీ చూసే ఉంటారు ఈ గిన్నె, నేను చాలా ఎక్కువసార్లు యూస్ చేశాను. ఆ తర్వాత ఒక పేపర్ తీసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. పేపర్ ఈ విధంగా మీరు ఫోల్డ్ చేసుకున్నారంటే గిన్నె అస్సలు మాడదండి. మీరు నార్మల్గా మంచిగా ఉన్నటువంటి గిన్నె తీసుకున్నా కూడా ఈ విధంగా పేపర్ వేశారంటే గిన్నె మాడదు. పేపర్ వేయకుండా ఉంటే గిన్నె మాడుతుందండి. పిల్లల నోట్బుక్స్లో కానీ న్యూస్ పేపర్స్ కానీ ఏవైనా సరే పేపర్స్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి వేసుకున్న తర్వాత ఈ విధంగా కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇక మంచి డార్క్ షేడ్లో పండడానికి చెక్క తీసుకుంటున్నానండి, దాల్చిన చెక్క. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. జీలకర్రతో చేసిన గోరింటాకు ఎక్కువ రోజులు ఉంటుందండి, అస్సలు పోదు. ఈ విధంగా దాల్చిన చెక్క తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నా అండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కొద్దిగా షుగర్ కూడా వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు షుగర్ వేస్తున్నానండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మధ్యలో గ్యాప్ ఇవ్వాలి. ఆ తర్వాత కొద్దిగా టీ పౌడర్ కూడా వేస్తున్నానండి. టీ పౌడర్ వేయడం వల్ల మంచి డార్క్ షేడ్ పండుతుందండి గోరింటాకు. మధ్యలో గ్యాప్ ఇచ్చి ఈ విధంగా చుట్టూరా వేస్తున్నానండి. మధ్యలో బౌల్ని సెట్ చేసుకోవడానికి ఈ విధంగా గ్యాప్ ఇవ్వాలి. ఆ తర్వాత ఈ విధంగా వెడల్పాటుగా ఉన్నటువంటి బౌల్ తీసుకోండి. మెహందీ లిక్విడ్ అనేది అటుపక్క ఇటుపక్క పడిపోకుండా అంత గిన్నెలోకి పడేలాగా వెడల్పుగా ఉన్నటువంటి గిన్నె తీసుకోవాలి. ఇక పైన మనం ప్లేస్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకోవాలండి. ఈ విధంగా కిందికి గుంటలాగా ఉన్నటువంటి గిన్నె తీసుకుంటే మెహందీ కన్సిస్టెన్సీ అనేది లిక్విడ్ ఎక్కువగా వస్తుంది. ఇందుట్లో హాఫ్ వరకు వాటర్ అనేది పోసుకోవాలండి, నిండా అక్కర్లేదండి, హాఫ్ వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇక స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఈ గిన్నెల మధ్యలో గ్యాప్ లేకుండా చూసుకోండి. గ్యాప్ ఉంటే లిక్విడ్ అనేది సరిగా రాదండి, ఆవిరంతా బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి మనకు లిక్విడ్ కన్సిస్టెన్సీ అనేది తక్కువ వస్తుంది. ఎక్కువసేపు అవసరం లేదండి, రెండు నుంచి మూడు నిమిషాల్లోనే లిక్విడ్ అనేది తయారైపోతుంది. ఫ్లేమ్ సిమ్లో ఉంచేలాగా చూసుకోండి. ఫ్లేమ్ హైలో ఉంటే లిక్విడ్ తయారయ్యి మళ్ళీ ఆవిరైపోతుంది. ఫ్లేమ్ సిమ్లో ఉంచి రెండు నుంచి మూడు నిమిషాల్లోనే ఒకసారి చెక్ చేసుకోండి. లిక్విడ్ అయితే డెఫినెట్గా తయారైపోతుంది. ఎక్కువసేపు ఉంచడం వల్ల ఏంటంటే లిక్విడ్ తయారయ్యి మళ్ళీ ఆవిరైపోతుంది. కొద్దిగా వాటర్ అనేది హీట్ అవుతుందండి.
రెండు మూడు నిమిషాల తర్వాత నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ టైం చేసిన వారైతే మధ్యలో ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఏం పర్లేదు. ఒక కరెక్ట్గా త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. నేను తక్కువ తక్కువ మోతాదులో యాడ్ చేశాను కాబట్టి లిక్విడ్ అనేది ఈ మాత్రం వచ్చింది. మీరు ఎక్కువ మోతాదులో తయారు చేసుకోవాలనుకుంటే జీలకర్ర, అదేవిధంగా చక్కెర, టీ పొడి ఇంకాస్త ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను తయారు చేసింది ఈ మాత్రం వచ్చిందండి. చాలా మంచి డార్క్ షేడ్లో పండుతుంది. ఇది కూడా తక్కువేం కాదండి, బాగానే వచ్చింది లిక్విడ్ అయితే. చూస్తున్నారు కదండి. ఇక సపరేట్ ఒక గిన్నెలోకి వేస్తున్నానండి. చాలా మంచి డార్క్ షేడ్ వస్తుందండి. ఇక ఇందుట్లోకి మెరూన్ రెడ్ కలర్ కుంకుమ కానీ, ఈ విధంగా రెడ్ కలర్ కుంకుమ కానీ, మీకు ఏ కుంకుమ అవైలబుల్లో ఉంటే ఆ కుంకుమ యాడ్ చేసుకోండి. మనం ఇప్పుడు తయారు చేసినటువంటి ఈ మెహందీ అనేది రెడ్ కలర్లో కాదండి, మంచి డార్క్ షేడ్లో మెరూన్ రెడ్ కలర్లో పండుతుంది. మీరు ఏ కుంకుమ యాడ్ చేసినా కూడా డార్క్ కలర్లోనే పండుతుంది. మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో ఎక్కువగా నేను రెడ్ కలర్ మెహందీ చూపించాను కదండి. ఇది వచ్చేసి పూర్తిగా మెరూన్ రెడ్ కలర్ గోరింటాకు అండి. మంచి డార్క్ షేడ్లో పండేటువంటి గోరింటాకు. చాలామంది డార్క్ షేడ్లో పండే గోరింటాకు చూపించమని అడిగా అడిగారు కదండి. సో ఇది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ డార్క్ షేడ్లో పండుతుందండి. ఇది నెయిల్స్కి కూడా పెట్టుకోవచ్చండి. నెయిల్స్కి కూడా చాలా డార్క్గా పండుతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా కుంకుమని యాడ్ చేసుకుంటే మిక్స్ చేసుకోండి. ఇక ఇయర్ బడ్ ఉంటుంది కదండి, దీంతో నేను సింపుల్ సింపుల్గా చందమామలు అయితే వేస్తున్నానండి. రాబోయే వీడియోస్లో ప్రతి నాలుగు రోజులకు ఒక మెహందీ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. మంచి మంచి డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇవాళ అయితే నేను ఓన్లీ చందమామలు మాత్రమే పెడుతున్నానండి. అదేనండి చుక్కలు చందమామలు అంటారు కదండి, ఆ విధంగా పెడుతున్నా. ఇది కూడా క్లాసికల్ డ్యాన్సర్స్కి కానీ, స్కూల్లో పిల్లలకి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ ఈ డిజైన్ చాలా బాగుంటుందండి రెండు చేతులకు పెడితేను. సో ఈ డిజైను బాగుంది బాగుంటుంది పిల్లలకి, అదేవిధంగా క్లాసికల్ డ్యాన్సర్స్కి అని చెప్పి నేను ఈ డిజైన్ అయితే వేసి చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మధ్యలో చందమామ వేసి చుట్టూరా చుక్కలు పెడుతున్నానండి. చందమామ చుక్కలు అని అంటారు కదండి, ఆ విధంగా వేస్తున్నా. డిజైన్ వేసేది కూడా చూపించండి, మేము కూడా డిజైన్ వేసుకోవడానికి యూజ్ అవుతుంది అని అంటున్నారు కదండి. సో నేను ఎక్కడా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టకుండా నేను ఏ విధంగా అయితే డిజైన్ వేసానో అదే విధంగా చూపిస్తున్నానండి. మంచి డార్క్ కలర్లో ఇష్టపడేవారు ఈ విధంగా ట్రై చేయండి. కొద్దిగా ఎక్కువ మోతాదులో చేసుకోండి, ఎక్కువ రోజులు ఉంటుంది. నేను ఎక్కడా కూడాను మీకు డౌట్ లేకుండా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నానండి. మీరు స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదు. సో ఈ విధంగా సింపుల్గా వేసుకోండి. ఒకసారి తయారు చేసి పెట్టుకున్నామంటే మనం శుక్రవారం రోజులు కానీ ఎప్పుడైనా మనం అప్పటికప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో రెడీగా ఉన్నటువంటి ఈ మెహందీ లిక్విడ్లో కుంకుమని మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల్లోనే పెట్టుకోవచ్చు. ఇమ్మీడియట్గా క్లీన్ చేసుకోవచ్చు. చేతులు చాలా ఎర్రగా అట్రాక్షన్గా ఉంటాయండి. అందరి చూపు మన చేతులపైనే ఉంటుంది. అందంగా ఒదిగిపోతుంది కదండి మన చేతులలో గోరింటాకు. మన అందాన్ని కూడా రెట్టింపు చేస్తుందండి ఈ గోరింటాకు. ఇది ఆర్గానిక్ మెహందీ అండి, ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా తయారు చేసినటువంటి గోరింటాకు.
కుంకుమ కూడా ఎలాంటి కెమికల్ లేకుండా నేను ఇంట్లో తయారు చేసినటువంటి కుంకుమ అండి ఇది. కుంకుమ కూడా రెండే రెండు పదార్థాలతోటి ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. అది కూడా నేను మన అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తానండి. ఇంట్లోనే ఎలా కుంకుమ తయారు చేసుకోవాలి, అది కూడా ఇంట్లో దొరికే వాటితోనే అనేది చూపిస్తానండి. ఈ విధంగా సింపుల్గా వేస్తున్నానండి. రెండు చేతులకు ఈ విధంగా గోరింటాకు పెట్టుకొని కాళ్ళకు పారాణిలాగా పెట్టుకుంటే చాలా చక్కగా చాలా అందంగా ఉంటుందండి. అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంట్లో పిల్లలు పాదాలకు అదేవిధంగా చేతులకు పెడితే వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటే చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. మరి మన చేతులతో తయారు చేసినటువంటి గోరింటాకు అంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. ప్రతి నాలుగు రోజులకు ఒక గోరింటాకు వీడియో వస్తూనే ఉంటుందండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది. సో ఇక బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా నేను నెయిల్ పాలిష్ ఉంది కాబట్టి ఫింగర్స్కి షేడ్ ఇవ్వట్లేదండి. మీరు నెయిల్స్కి కూడా పెట్టుకోండి, చాలా మంచి డార్క్ షేడ్లో పండుతుందండి. కుంకుమ అనేది మీరు మరీ గట్టిగా కాకుండా అలాగా పల్చగా కాకుండా లిక్విడ్ని మిక్స్ చేసుకోండి. మరీ గట్టిగా కాకుండా పల్చగా కాకుండా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం డిజైన్ వేసినప్పుడు అటు ఇటు కారకుండా ఉంటుంది. ఇక ఇది ఇంకా ఇద్దరికి సరిపోతుందండి. ఇప్పుడు నేను మిక్స్ చేసింది రెండు పాదాలకు అదేవిధంగా ఇంకొక చేతికి కూడా సరిపోతుంది. చాలా ఎర్రగా పండుతుంది చూడండి. జస్ట్ అలా మనం ఫింగర్తో అలా టచ్ చేసి అలా అనగానే మంచి డార్క్ షేడ్లో పండుతుంది ఇది. ఇక నేను ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత క్లీన్ చేస్తానండి. ఇది డ్రై అవ్వాల్సిన అవసరం కూడా లేదండి, ఇమ్మీడియట్గా మనం వాష్ చేసుకోవచ్చు. రెడ్ కోన్ అంటారు కదండి, సేమ్ అదే మెథడ్లోనే మనము తయారు చేసామండి ఇప్పుడు. ఇక టూ మినిట్స్ తర్వాత చూడండి ఎలా పండిందో ఏంటో. మీరు ఇంకా బాగా డార్క్ కలర్లో పండాలి అంటే మీరు డ్రై అయ్యేంత వరకు ఉంచుకోండి. నేనైతే డ్రై అయ్యేంత వరకు ఉంచలేదండి. నేను చేతికి పెట్టుకున్న తర్వాత ఒక టూ మినిట్సే ఉంచుకున్నానండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి డార్క్ షేడ్ వచ్చిందో. ఇంకా మీరు డ్రై అయ్యేంత వరకు ఉంచుకున్నారంటే పూర్తిగా మంచి డార్క్ షేడ్లోకి వస్తుందండి. నాకు ఈ కలర్ ఇష్టం కాబట్టి నేను ఇమ్మీడియట్గా వాష్ చేస్తున్నా. ఇక ఇది ఎన్ని రోజులు ఉంటుంది అని అంటే చక్కగా వన్ వీక్ వరకు అయితే ఆగుతుందండి.
మన.
ఛానల్లో ఓన్లీ మెహందీ వీడియోసే కాదండి, kitchen tips, hair care tips, beauty tips, అదేవిధంగా హోమ్ రెమెడీస్ అన్నీ కూడాను ఉంటాయండి. మనది ఆల్ ఇన్ వన్ ఛానల్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడాను కమెంట్ సెక్షన్లో అడగండి, నేను హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను. అదేవిధంగా మీకు ఇంకా ఎలాంటి కంటెంట్స్ కావాలి, బ్యూటీ టిప్సా, అదేవిధంగా హెయిర్ కేర్ టిప్సా, టైలరింగ్ టిప్సా, ముగ్గులు, కిచెన్ టిప్స్ ఎలాంటివి కావాలన్నా కూడాను కమెంట్ సెక్షన్లో అడగండి. నేను డెఫినెట్గా వీడియో అయితే చేస్తాను. మరొక వీడియోతో కలుసుకుందాం. అంటే see you, bye bye, love you all.